అందరికీ నమస్కారం సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అని అన్న నందమూరి తారక రామారావు గారంటే ఆ నినాదాన్ని సమాజమే దేవాలయం ప్రేక్షకులే సినిమా వాళ్ళకి దేవుళ్ళు అలాంటి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన నాకు ఒక పేరు ఇచ్చినటువంటి ప్రేక్షకులు ఎప్పుడు కూడా నాకు దేవుళ్ళతో సమానం చాలా మంది రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు స్టార్ మా వాళ్ళు శివాజీని వెనకాల పెట్టారు అక్కడ పెట్టారు ఇక్కడ పెట్టారు వేరే వాళ్ళని ముందుకు తీసుకొచ్చారు ఇవన్నీ నేను ఒప్పుకోను ఎందుకంటే వాళ్ళు ఒక ఒక పద్దతి ప్రకారం ఒకళ్ళ ఒక లో వెళ్తారు దాని ప్రకారం ఈరోజు ఓటింగ్ జరిగింది దాంట్లో విజేతగా నా బిడ్డ పల్లవి ప్రశాంత్ గెలిచాడు వాడు గెలవాలనుకున్నాను ఎందుకంటే ప్రజలు ప్రతిసారి ప్రభుత్వాల చేతిలో ఓడిపోతుంటాయి కామన్ మ్యాన్ ఎప్పుడు ఓడిపోతుంటాడు కానీ ఈ సీజన్లో కామన్ మ్యాన్ గెలవాలి అని గెలిపించాలని దృఢ సంకల్పంతో ఎప్పుడైతే ప్రశాంత్ వచ్చే వరకు నాకు అటువంటి ఆలోచనలు లేవు నాకు అప్పుడు అనిపించింది ఇలాంటి ఒక పల్లెటూరు నుంచి వచ్చిన నా లాగానే వచ్చాడు ఈ షోకి నేను అలాగైతే ఇండస్ట్రీకి వచ్చాను అలా వచ్చిన ఒక వ్యక్తి సక్సెస్ అయితే కోట్ల మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనుకున్నాను అది భగవంతుడు నా మనసులోని కోరికను ప్రశాంత రూపంలో తీర్చాడు ప్రశాంతే కాదు యావర్ లాంటి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని మనుషులు ఇక్కడ నాకు నాతో పాటు కంటెస్టెంట్లుగా రావటం వాళ్లకి నాకు మా హృదయాలు కలవటం ఇదంతా కూడా దైవేచ్ఛ అంతేగాని ఒక గ్రూప్ లాగా ఆడాలనే ఆలోచన కానీ లేదంటే వాళ్ల మన ఆటలో ఇంకొకళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉండాలనేది పరమభూతు అది మూల సూత్రానికి బిగ్ బాస్ షో మూల సూత్రానికి అది విరుద్ధం దాన్ని బలంగా నమ్మి అంతఃకరణ కరణశుద్దితో నేను పనిచేశాను ఈ బిగ్ బాస్ షోలో నేనేంటో నా క్యారెక్టర్ ఏంటనేది ప్రజలు చూడాలనుకున్నాను అది చూశారు కోట్ల మంది అభిమానులుగా వాళ్ల గుండెలో నన్ను పెట్టుకున్నందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ నా జీవితంలో నేను నమ్మేది ఒకటే మనం మనలాగా ఉంటే ప్రేక్షకులు ఎప్పుడూ ఆదరిస్తారు మనం నటిస్తే ఆ రోజు హృదయాల్లో నుంచి పక్క దోసేస్తారనేది నేను ఎప్పుడు నమ్మే సిద్ధాంతం అలాగే నా కోసం అహర్నిశలు పనిచేసినటువంటి అభిమానులందరికీ కూడా మీకు చేతులెత్తి నమస్కరిస్తూ మీ పాదాభివంధనం మీకు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను బిగ్ బాస్ సీజన్ సెవెన్ జర్నీ నా లైఫ్లో ఒక అనుభూతి ఈ పాఠశాలలోకి లైఫ్లో ఒక్కసారి అడ్మిషన్ దొరికిద్ది ఏ మనిషికైనా సో అలాంటి అవకాశం నాకు ఇచ్చిన స్టార్ మాకి ఎండమోల్కి నేను సదా రుణపడి ఉంటాను ఇక్కడ బిగ్ బాస్ ఆట అనగానే ప్రతి వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి గొడవలు చేయాలి స్ట్రాటజీలు ప్లే చేయాలి దాని తర్వాత అవసరమైతే కుట్టుకునే స్థాయి దాకా వెళ్ళాలి అనేటటువంటి ఒక దురభిప్రాయంలో ఉన్న వాళ్ళందరికీ కూడా కాదు ఇది నిజంగా ఒక పాఠశాల దీంట్లో డిసిప్లిన్ చాలా అవసరం ఇది మనకు లైఫ్ పాఠాలు నేర్పుతుంది అనేది చెప్పాలనుకున్నాను ఈ షో ద్వారా అందరికీ చెప్పాను ఆ అవకాశం నాకు మా ఇచ్చింది ఈ షోలో ముఖ్యంగా నాకు మొదటి సినిమా అవకాశం ఇచ్చినటువంటి బాబు గారు ఎంత అద్భుతంగా ఆయన నుంచి కూడా హౌస్లో జరిగేటటువంటి మనం చేస్తున్నటువంటి మిస్టేక్స్ని చాలా అందంగా అందరికీ నచ్చే విధంగా చెప్పడం అనేది ఈ షోలో హైలైట్గా అనిపించింది నాకు ఎందుకంటే ఆయన ఇండస్ట్రీలో ఎంతో మంది దర్శకుల్ని ఎంతోమంది ఆర్టిస్టులను పరిచయం చేశారు అటువంటి ఒక సూపర్ స్టార్ ఈ షోకి గా ఉండటం అనేది నిజంగా కంటెస్టెంట్లకి అదృష్టం ఈ సీజన్లో సీజన్ సెవెన్లో కూడా బాబుగారే ఉండటం అనేది డెఫినెట్గా ఒక సాటి ఆర్టిస్ట్గా చాలా గర్వంగా అనిపించింది నాకు ఆయన ప్రతివారం ఒక మాస్టర్ లాగా అందరికీ చెప్పడం అందులో ముఖ్యంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి దేవుడు నాగార్జున బాబు గారు ఆయన చెప్పడం అనేది నాకు చాలా బాగా అనిపించేది మాట్లాడదాం అన్నగానే నేను నేను ఎక్కడా కూడా భయపడే మనిషిని కాదు అలాంటిది బాబు గారి దగ్గరికి వచ్చేసరికి ఒకటికి వంద సార్లు ఆలోచించి మాట్లాడేవాడిని ఏదైనా తక్కువ మాట్లాడాలి ఎక్కువ మాట్లాడకూడదు అనేది చాలా బలంగా ఎప్పుడు నేను ధైర్యంగా మాట్లాడతా భావగర్తో కూడా ధైర్యంగానే మాట్లాడాను కానీ చాలా తగ్గి మాట్లాడేవాడిని ఎందుకంటే నేను ఆ గౌరవం ఇవ్వకపోతే నేను మనిషిలాగా కాదు సో అటువంటి పరిస్థితుల్లో ఆ షోలో బాబు గారు నాకు ఎన్నో విలువైనటువంటి సూచనలు చేశారు వారికి కూడా ఈ షో సక్సెస్ లో వారిది ప్రధాన పాత్ర ఆ షోలో నేనుంటాం నా అదృష్టంగా భావిస్తూ బాబుగారు మీకు సదా రుణపడి ఉంటాను నాకు సపోర్ట్ చేసినటువంటి నా అభిమానులందరికీ కూడా మీ అందరికీ కూడా పాదాభివందనాలు త్వరలోనే మిమ్మల్ని కలుస్తాను ఇప్పుడే ఇంటికి వచ్చాను కలుస్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్